ఆ స్థానములకు వెడలి చిన్నాకి రెడ్డి వెడలి. ఈ కడబడి నడవగ మడల సాబిడికి చేరవచ్చిన అంబర మనచ జంబర యామర అంబలకి రీటంబ మెరియగా గంజన మధ్యన శంకుత మాయగా నారిమానులే నాట్యమాడగా చేతుల ఖడ్గము తగతగ మెరియగా మడల చంద్రహారమ్మ మెరియగా పదకొండు గడగడ వనగ పని రాజులు అంబడి నడవగా. వరి తలారి
తావింటి పోతావు తావింటి వస్తావు తావలని పనీరికాయ పిల్ల యాల ఎవ్వారము. నా గుడుగుడు దండ గులుగు మిఠాయి బత్తాసు బిల్ల బంగారు మిఠాయి యాల ఎవ్వారము. బస్సుల్లో పోతావు బస్సుల్లో వస్తావు బస్సులని పనీరికాయ పిల్ల యాల ఎవ్వారము. నా గుడుగుడు దండ గులుగు మిఠాయి బత్తాసు బిల్ల బంగారు మిఠాయి యాల ఎవ్వారము. మాట మాత్రం మాత పిలిచిన వారు ఎవరై ఉండవచ్చును?
చిన్నాయుడు వారు.
అయ్యా రెడ్డి గారు. రెడ్డొచ్చనని చెప్పరా ఏ రామంత్రి పేరు మోగించరా.
వరి రెట్టెత్తినని చెప్పరా అవురా మంత్రి దాని పేరు మోగించరా. వరి రెట్టెత్తినని చెప్పరా అవురా మంత్రి దాని పేరు మోగించరా. బేయ్
చెప్పరా ఏ రామంత్రి పేరు మోగించరా. ఆహా, ఏమి ఈ తేజస్సు, ఈ రూపము! అలా కనిపిస్తున్న వారే చిన్న నాగిరెడ్డి వారి కాబోలు.
అవును.
నమో పార్వతీ తనయ విఘ్నరాయ, నమ్మి నిన్ను తలచినాను వేగరావయా. ఆ ఆ ఆ.
ముక్కంటి ఈశ్వరని ముద్దుల కొడుకు నీవయా, ముక్తి నొసగు నిన్ను మేము ముందుగా వేడమయ్యా. సాసాని నిన్ని గగ నమో పార్వతీ తనయ విఘ్నరాయ, నమ్మి నిన్ను కొలచినాను వేగరావయా. ఆ ఆ ఆ బాండాలయ్యా బాండాల్లో చిన్నాగిరెడ్డికే
బాండాలు కాదు దండాలు.
దండాలా కూర్చో.
బాండాలు అంటే
పొల్లుంట్లయ్యా పొల్లుంట్లు మా రెడ్డి గారికి
పుల్లట్లు కాదురా, గొంత పంగనాలు కాదు, దండాలు కాదు, దండాలు.
గుంత పంగనాలు దండాలు పెట్టల్లా. కూర్చోపో. నమస్కారం పో. మళ్ళా మళ్ళా ఎందుకు కూర్చుండేది, రారప్ప స్వామి.
దండాలు.
10,000 వందలు అయ్యా రెడ్డి గారు.
సుఖీబాబా చల్లగా వర్తిల్రా మహామంత్రి.
నోరు మొయ్, ఎట్లా చల్లగా వరదిల్లేదే.
ఏమ్రా
టైలర్ బాబు వాళ్ళ ఇంటికాడ పెట్టినారు అన్నం, 1 కిలోమీటర్ వాళ్ళు నడుచుకొని. అటు నుంచి వచ్చాక తినిందంతా అరిగిపోయా.
ఈ పక్క వెనకాలండి తినిండొచ్చు కదా.
వెనకాల ఉండేది అన్నం కాదా.
మరి మహామంత్రి, మరి అదినిగాక ఇక సభామంత్రికి వచ్చినంత మాత్రమున నా కుల గోత్ర నామధేయములు నా యొక్క పల్లి పట్టణం చెప్తాను, ఆలకిచ్చము.
అయ్యా రెడ్డి గారు కాక మాత్రమున అలాగనే తెలిపదేవా.
పరమట దేశమున్నది పాలుగుల్ల గలదే, వారు పాలుగుల్ల పరిపాలన చేసే ఈ చిన్నాగిరెడ్డి భార్య కలదు శీలమ కొండమ్మ. వారు సకల సకల సంతోషముతో నా పాలన చేసేదము. వారు పాలుగుల్ల పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నేను. వారు మహామంత్రి, పరమట దేశం పాల్గొండపురి పట్టణం.
సరే.
అట్టి పాల్గొండ పరిపాలన చేశాయి. నా పేరు చిన్నాగిరెడ్డి అంటున్నారు.
ఓ.
ఏమిరా?
కాలు ఆటికెత్తుతాండది.
ఏమే?
బట్నేలు ముక్కులేకపోతాంది.
ఏయ్, రెడ్డి వారి పౌరుషం అది. ఎంత పైకన్నా లేస్తుంది కాలు.
పౌరుషమా?
ఏయ్, అవురా, అవును.
అట్లే కొట్టుకుంటాండు.
ఆ,
ఒకవేళ పొరపాటున ఏటు జారిపి సెంటర్లో పడింది అనుకో, ఆయన కంటే ముందు ఉంటావు.
ఆ, ఆయన
ఇప్పుడు చనిపోయినలా.
ఏయ్, ఆయన కంటే ముందు ఉండడానికి మేము మీలాగా చేతగాని వాళ్ళం కాదు. మాకు కొట్టుకోవడం బాగా వచ్చు.
అలవాటేనా?
అలవాటే.
అందుకే నా రైలు బ్రిడ్జి కింద దిగిండింది.
బ్రిడ్జి కింద ఏం దిగి ఏం చేసేదిరా?
ఎందుకు కొట్టుకుండేది బాగా?
ఏ! అలా దిగి కొట్టుకోవడం అని కాదు, మాకు ఇంట్లోనే కొట్టుకోవడం అలవాటు.
ఇట్లా.
అది
ఓహో. ఇట్లా.
అది చేతగానోని మాత్రం కాదు కొట్టేది. ఆయ్, ఇది రెడ్డివారి పౌరుషము.
ఓహో, సరే సరే సరే, ఇప్పుడిప్పుడే తెలుస్తాంది.
అవురా?
అలాగేనప్పా.
వరదలారి.
అయ్యా రెడ్డి.
మరి అదిని కాక మరి ఇంకా చెప్తాను ఆలకించుడి.
అది అలాగేనప్పా.
ఆహాయ్, 33 గ్రామములకు మునుచూపురే, మరి 66 గ్రామములకు వారు ఎక్కడానికి ఏనుగులున్నాయి నాన్నగారిలో, వారు సవారు చెయ్యని గుర్రాలున్నాయి పాల్గొల్లలో, వారు రామలక్ష్మణ కందనాలు రెడ్డికి ఉన్నాయి మంత్రి, వారు నల్ల రేగడ భూములున్నాయి నాన్నగారిలో, వారు ఎక్కిన వారు తొక్కిన వారు ఎక్కిన ధనమే తొక్కిన ధనమే నాన్నగారిలో, వారు సకల సకల సంతోషముతో నా పాలన చేసేదానా. వారి మహామంత్రి 33 గ్రామాలకు మునుచూపురెడ్డి, 66 గ్రామాలకు హక్కుదారుడు, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గుర్రములు, పండడానికి పానుపులు, కూర్చోని కుర్చీలు, రామలచ్చన కందనాలు, నల్లరేగడ భూములు.
అయ్యా రెడ్డి గారు, మునిచూపు రెడ్డి, హక్కుదారుడు, ఏనుగులు, గుర్రాలు, పానుపులు, అప్పా
మరి అదిని కాక ఎక్కిన తొక్కిన ధనమే కలదు ఈ యొక్క చిన్నాగిరెడ్డికి.
అదేవుని గాక ఎక్కిన బాగా సంపాదించినావుపా.
అవురా?
ధనము ధాన్యము రొక్కము రోజున మనకేమీ తక్కువ లేదు.
ఏమీ తక్కువ లేదు.
మీ అమ్మ టమాటా చెట్ల పుర్రీడి చేయకపోతాన్నే.
ఎవరిని చూసి ఎవరు అనుకున్నావు?
కానీ పొద్దున్నే ఆటోలో ఎక్కుతాండ్లా మేమ్మ.
కాదు కాదు, మా అమ్మ ఎక్కిస్తాండే కూలోళ్ళ.
ఎలా?
మేము పుర్రు కట్టించేవారమురా.
ఓ, మీరు టమాటో చెట్ల పుర్రి ఇడిపించోళ్ళ?
అవును.
ఓ, మీ అమ్మకెంత 350?
ఏ కాదా, మేము కూలి తీసుకో కూలి ఇచ్చేవాళ్ళం మేము.
ఓహో, మీరు కూలి ఇచ్చేవాళ్ళు.
అవును.
ఓహో, అమ్మ ఎక్కడికే బాధపా?
ఎక్కడికి బాధరా, మా అమ్మకేమి కథ ఉన్నది.
ఆ?
ఏడంతస్తుల హద్దాల మేడలో బంగారు ఉయ్యాలలో లాలూగులూగుతూ ఉంటుంది మా తల్లిగారు.
అమ్మ పైన ఉంటుందా?
అవురా.
ఓహో, గవర్నమెంట్ సంబళం వస్తుందేమో.
మీలాంటి వాళ్ళకి రా అట్లాంటి సంబరాలు వచ్చేది.
ఈ 1500కి అప్లై చేసిండ్లా గృహలక్ష్మికి?
చేసిందా, మాకు రావవే.
సస్తా అంటే ఏలు ముద్రలు రాందానికి.